ఏపీలోని నిరుద్యోగులకు బిగ్ అలర్ట్. నేడు ఏపీలో గ్రూప్-2 ప్రిలిమినరీ పరీక్ష జరగనుంది. నేడు ఏపీలో జరిగే గ్రూప్-2 పరీక్షకు ప్రిలిమినరీ పరీక్ష ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది. అలాగే గ్రూప్-2 పరీక్షకు 4,83,525 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఏపీ వ్యాప్తంగా 899 పోస్టులకు గ్రూప్-2 పరీక్ష పెడుతున్నారు. గ్రూప్-2 కోసం ఏపీ వ్యాప్తంగా 1327 పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. అలాగే పరీక్ష కేంద్రాల దగ్గర 144 సెక్షన్ అమలు చేస్తున్నారు పోలీసులు. గ్రూప్-2 ప్రిలిమినరీ పరీక్ష అవాంతరాలు లేకుండా చూసుకుంటున్నారు. ఏపీలోని నిరుద్యోగులకు బిగ్ అలర్ట్. నేడు ఏపీలో గ్రూప్-2 ప్రిలిమినరీ పరీక్ష జరగనుంది. నేడు ఏపీలో జరిగే గ్రూప్-2 ప్రిలిమినరీ పరీక్ష ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది. అలాగే గ్రూప్-2 పరీక్షకు 4,83,525 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఏపీ వ్యాప్తంగా చూసినట్లయితే 899 పోస్టులకు గ్రూప్-2 పరీక్ష పెడుతున్నారు. గ్రూప్-2 కోసం ఏపీ వ్యాప్తంగా 1327 పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. అలాగే పరీక్ష కేంద్రాల దగ్గర 144 సెక్షన్ అమలు చేస్తున్నారు పోలీసులు. గ్రూప్-2 ప్రిలిమినరీ పరీక్ష అవాంతరాలు లేకుండా చూసుకుంటున్నారు ప్రభుత్వం. నేడు ఏపీలో గ్రూప్-2 ప్రిలిమినరీ పరీక్ష జరగనుంది. నేడు ఏపీలో జరిగే గ్రూప్-2 ప్రిలిమినరీ పరీక్ష ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది. అలాగే గ్రూప్-2 పరీక్షకు 4,83,525 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఏపీ వ్యాప్తంగా చూసినట్లయితే 899 పోస్టులకు గ్రూప్-2 పరీక్ష పెడుతున్నారు. గ్రూప్-2 పరీక్ష కోసం ఏపీ వ్యాప్తంగా 1327 పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి, పరీక్ష కేంద్రాల దగ్గర 144 సెక్షన్ కూడా అమలు చేసినట్లుగా తెలుస్తుంది. ఇక దీనిపై డీటెయిల్స్ ఏంటి?
Good morning Varalakshmi. మరి కాసేపట్లో అంటే 10:30 ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రూప్ 2 పరీక్ష ప్రారంభం కాబోతుంది. మొత్తం ఈ గ్రూప్ 2 పరీక్ష పర్యవేక్షణకు 51 మంది ఏపీపీఎస్సీ అధికారులతో పాటు దాదాపు 1000 మంది వరకు కూడా అధికారులు, ఉన్నతాధికారులు అందరూ కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. పరీక్షా కేంద్రాల వద్ద ఎటువంటి ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఈ పరీక్ష జరగబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 899 పోస్టులకు నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రిలిమినరీ పరీక్షకు సంబంధించి అభ్యర్థులు కూడా దాదాపు 4.83 లక్షల మంది కూడా ఈ పరీక్షకు హాజరు కాబోతున్నారు. పెద్ద ఎత్తున ఉదయం 9 గంటల నుంచి కూడా అభ్యర్థులందరూ పరీక్షా కేంద్రాలకు తరలి వస్తుండగా మొత్తం 1327 పరీక్షా కేంద్రాల్లో కూడా ఈ గ్రూప్ 2 పరీక్షలు అయితే నిర్వహించబోతున్నారు. మొత్తం దాదాపు వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి గ్రూప్ 2 క్యాడర్ కు సంబంధించినటువంటి పోస్టులకు ఏపీపీఎస్సీ నిర్వహిస్తున్నటువంటి ఈ పరీక్షలకు సంబంధించి ఓవైపు ఎన్నికలు కోడ్ రానున్న నేపథ్యంలో ముందస్తుగా నిర్వహిస్తున్న ఈ పరీక్షలకు సంబంధించి ఫలితాలు కానీ ఉద్యోగ భర్తీలు కానీ ఎన్నికల తర్వాతే జరిగేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో అభ్యర్థులు ముందస్తుగానే ఈ పరీక్షలకు హాజరవుతున్నారు. అయితే దీనికి సంబంధించి రాజకీయంగా అనేక విమర్శలు చేస్తున్నప్పటికీ కూడా నిరుద్యోగుల భర్తీ అనేది ఎంతో కాలంగా జరిగిన మాట వాస్తవంగా ఈ రోజు కనిపిస్తోంది. ఈ తరుణంలోనే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి 899 ప్రిలిమినరీ పోస్టులకు సంబంధించి కూడా గ్రూప్ 2 పోస్టులకు సంబంధించి కూడా ఈ పరీక్షల్లో ఉత్తీర్ణైన వారు మెయిన్స్ పరీక్షకు కూడా హాజరు కాబోతున్నారు. మొత్తం మధ్యాహ్నం వరకు కూడా జరిగే ఈ పరీక్షకు ఎటువంటి అవాంఛనీయ ఘటన జరగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు జిల్లా యంత్రాంగం కూడా తెలియజేస్తున్నట్టు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా 2600 పరీక్ష మొత్తం 2600 మంది అభ్యర్థులు కూడా పరీక్షకు హాజరు కాబోతున్నారు. మొత్తం దాదాపు 74 పరీక్షా కేంద్రాలు కూడా ఇక్కడ ఏలూరును అలాగే భీమవరం ఇతర పరిసర పట్టణాల్లో కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది Varalakshmi.
Right Bhargav, thank you.